శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికలో భాగంగా ఇవాళ శత్రుబాధ నివారణకండి ఒక మంత్రభూతమైనటువంటి అందరూ చక్కగా స్మరిస్తే శత్రుబాధలు ఉండవండి. శత్రువులు అంటే మనం చూడకపోవచ్చు అండి, అవతల వాడు మన మీద విరోధం పెట్టి ఇది ఒక దరిద్రం అండి. మనం వాళ్ళతో మంచిగానే ఉంటాం, వాడికి మన మీద అసూయ ద్వేషాలు ఉంటాయి. నుండి మనసులో ఏం చేస్తుంటాడు, మన శత్రువుగా భావిస్తుంటాడు. మనం ఎలా నష్టపోవాలా, అదే దృష్టిదోషం కూడా అదే అంటారండి. మనం ఎలా నష్టపోవాలి, లేదా మనల్ని ఏ విధంగా అపకారం చేసి మన మనసుకు బాధ కలిగించాలి అని ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. వాళ్ళే శత్రువులు అంటే ఎక్కడి నుంచో రారండి, మన బంధువుల్లో మనలోనే ఉంటారు ఈ శత్రువులు. మరి ఇటువంటి వాళ్ళ నుంచి మనకు రక్షణ కలగాలంటే, అంటే వాళ్ళ బాధ నుంచి మనకు విముక్తి కలగాలంటే ఏం చేయాలి అంటే దుర్గా సప్తశతిలోది ఈ శ్లోకం ఒకటి చెప్తానండి. దీన్ని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత అమ్మవారి ఫోటో ఎదురుకుండా రోజు 11 సార్లు చదివినట్లయితే ఈ శత్రు బాధ నివారణ జరుగుతుందండి. ఇంకో విషయం చెప్తానండి, శత్రువులు అంటే మన బాహ్య శత్రువులు కాదండి, అంతఃశత్రువులు శత్రువులే. వాడెవడి వలన అసూయ ద్వేషాలను మనం బాధపడటం కాదు, మనలో కూడా అసూయ ద్వేషాలు నశించాలని ఇది ఒక ప్రమాదం. అంతఃశత్రువులు అంటే కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యాలు ఉన్నాయే, మనలో కూడా ఉండకూడదు. మనలో లేకపోతేనే మనకు మనశ్శాంతి. అందువల్ల ఈ శత్రుబాధ అంటే బయట నుంచి నివారణ కలిగిస్తుంది అమ్మవారు, మనలో ఉండే అంతఃశత్రువులను నశింపచేస్తుంది. దానికి సంబంధించిన శ్లోకం మీకు మనవి చేస్తానండి. చూడండి, సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి, సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. ఓ అమ్మ, నా యొక్క వైరి అంటే శత్రువుల్ని వినాశనం చేయి. వినాశనం అంటే వాళ్ళని ఏదో చంపేయమని కాదండి, వాళ్ళ వల్ల నాకు బాధ కలగకుండా చెయ్యి అని దాని అర్థం అండి. అంతరార్థాలు అలా ఉంటాయి. ఇదేదో ఈ శ్లోకం చదవగానే అవతల వాడు టప్పుమని చచ్చిపోతాడని అర్థం కాదు. వైరు వినాశనం అంటే అర్థం ఏంటంటే ఆ వైరు వలన నాకు ఇబ్బంది లేకుండా చేయాల్సింది, వాడి యొక్క అసూయ ద్వేషాలు నా మీద పడకుండా కాపాడాల్సింది అనేది దీని అర్థం అండి. మరొకసారి చెప్తాను చూడండి, అమ్మవారు ఎటువంటిదంటేట సర్వబాధ ప్రశమనం, మన బాధల్ని పోగొడుతుందంటే ఆ తల్లి. సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి, మూడు లోకాలకే ఆవిడ తల్లి అండి. సామ్రాజ్ఞి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని చెప్తాం కదా లలితా సహస్రనామాల్లో, ఆవిడ మహారాజ్ఞి, అన్ని లోకాలకే ఆవిడ మహారాణి. అయ్యా ఏవమేవ త్వయా కార్యం, అమ్మా నిన్ను నమ్ముకున్నాను కాబట్టి ఆ శత్రుబాధ నుంచి నన్ను విముక్తి చేయాల్సింది. ఏవమేవ త్వయా కార్యం అస్మత్ వైరు వినాశనం అనేది ఈ శ్లోకానికి అర్థం అండి. మరి మరొకసారి శ్లోకం మనవి చేస్తాను. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. స్వస్తి.